Hi, welcome to Lovetalkies. ప్రేమించుకుందాం రా ఎపిసోడ్ నెంబర్ 6. నేను మైకేల్ రూమ్లో నుంచి పరిగెత్తుకుంటూ రావడాన్ని అప్పుడే అటుగా వస్తున్న మా నాన్న చూశారు. శ్రీనిధి, నువ్వేంటి మేనేజింగ్ డైరెక్టర్ క్యాబిన్ నుండి వస్తున్నావు అని గంభీరంగా అడిగారు నాన్న. ఆయనని అక్కడ చూసి ఆ బేస్ వాయిస్ విని నా గొంతులో తడారిపోయింది. సడన్గా నాన్నను చూసిన నేను షాక్ అవుతూ నా జాయినింగ్ ఆర్డర్స్ తీసుకోవడానికి వచ్చాను అని భయపడుతూనే చెప్పాను. అవన్నీ ఎండీ రూమ్లో ఎవరు, బయట ఎవరినైనా అడిగి డీటెయిల్స్ తెలుసుకో, అసలే అతనికి చాలా కోపం ఎక్కువ, జాగ్రత్తగా ఉండు అని మందలిస్తున్నట్లు చెప్పారు నాన్న. సరే అన్నట్లు తలూపి నన్ను అతనికి పిఏగా వేశారు నాన్న అని చెప్పాను. వాట్? అది విని అదిరిపడ్డారు నాన్న. ఆయన విన్నది నిజమే అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇచ్చి కామ్గా నుంచున్నాను. నో వే శ్రీనిధి, నీకు అసలు ఈ పని కొత్త, అతని కింద ఉంటే ఇంకంతే. ఆ వైజాగ్ ఏదో వెళ్తానన్నావు కదా, ఇక్కడ ఆఫర్ లెటర్ యాక్సెప్ట్ చేయకుండా అక్కడికి వెళ్ళిపో, నేను ఇక్కడ చూసుకుంటాను అని చెప్పారు నాన్న. ఇప్పుడే బాండ్ కూడా రాశాను నాన్న అని అయోమయంగా చెప్పాను. ఎవరిని అడిగి రాస్తావు ఇవన్నీ అని విసుగ్గా అడిగారు నాన్న. ఆ మాటతో మీరే కదా ఈ ఊరు దాటి వెళ్ళొద్దన్నారు అని ఇన్నోసెంట్గా అన్నాను. అది అప్పుడు ఆయన దగ్గర మామూలు ఉద్యోగస్తులకే సరదా తీరిపోతుంది, ఇప్పుడు నీకెందుకు పిఏ పోస్ట్ అని కంగారు పడుతూ అడిగారు. నా జీవితంలో మొదటిసారి నాన్నగారు ఎవరి దగ్గర భయపడటం చూస్తున్నాను. చాలా కొత్తగా అనిపించింది. ఎందుకో మైకేల్ మీద కొంచెం కోపం కూడా వచ్చింది. ఇక మన చేతిలో ఏముంది నాన్న అని అన్నాను. ఒకసారి ఎండీతో మాట్లాడదామన్నారు నాన్న. అది కూడా నానెత్తినే వేస్తారని తెలియక మైకేల్ అపాయింట్మెంట్ ఎవరిస్తారు మీకు అని మనసులో అనుకున్నాను. కాసేపు ఏదో ఆలోచించిన నాన్న ఆయనతో ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడు అని చెప్పారు. ఆ మాటతో ఆ విషయం కూడా నాపైనే పెట్టేసరికి నాన్న వైపు షాక్ అయ్యి గుడ్లు తేలేసి చూశాను. ఏంటి అడుగుతావుగా అన్నారు నాన్న. హా అడుగుతాను నాన్న అని కంగారుగా చెప్పాను. ఆఫీస్ వెహికల్ ఒకటి ఇస్తారనుకుంటా నీకు, ఈ రోజుకి దాంట్లో వెళ్ళిపో, రేపటి నుండి చూద్దాం అన్నారు నాన్న. ఓకే నాన్న అన్నాను. ఇంతలో శ్రీనిధి అని గట్టిగా వినిపించింది మైకేల్ గొంతు. అంతే హా అని నాన్నగారిని అక్కడే వదిలేసి లోపలికి వెళ్ళేసరికి ల్యాప్టాప్లో తన పని తాను చేసుకుంటున్నాడు మైకేల్. ఇప్పుడు ఈయన పని ఏం చేసుకోవడానికి నన్నెందుకు పిలిచినట్లు అనుకుంటూ అక్కడే నుంచున్నాను. తల పైకెత్తకుండానే నీకేం పనిష్మెంట్ ఇవ్వలేదు అని సీరియస్గా చెప్పాడు మైకేల్. దాంతో కూర్చోమని ఇంత ముద్దుగా కూడా చెబుతారా అని తెలియక బిక్కముఖం వేసి నేను మైకేల్ వైపు చూశాను.
I said you can have your seat miss Srinidhi కమాండింగ్గా చెప్పాడు మైకేల్. దాంతో హా అని టప్పీమని చైర్లో కూర్చున్నాను. మైకేల్ మళ్ళీ ఏం మాట్లాడకుండా వర్క్ చేసుకుంటూ ఉంటుంటే నాన్నగారు చెప్పిన పని గుర్తొచ్చి మైకేల్ గారు అని లోగొంతుకతో పిలిచాను. ఎంతసేపటికి పలకపోవడంతో మైకేల్ గారు, నేను వైజాగ్ కంపెనీలో జాయిన్ అవుతాను అని కళ్ళు మూసుకొని గట్టిగా చెప్పాల్సింది గడగడా చెప్పేసి మళ్ళీ కళ్ళు తెరిచి మెల్లగా మైకేల్ వైపు చూశాను. తనకి నా మాటలు వినిపించాయో లేదో తెలియదు కానీ అతని నుండి ఎలాంటి రియాక్షన్ రాలేదు. అతనేం చెబుతాడా అని నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ల్యాప్టాప్లో తాను చేయాల్సిన పనేదో సెండ్ చేసి తీరిగ్గా రివాల్వింగ్ చైర్లో వెనక్కి వాలి వాట్స్ your problem అని అటు ఇటు ఊగుతూ అడిగాడు మైకేల్. నేను ఈ ఆఫీస్లో వర్క్ చేయలేను మైకేల్ గారు, మీరు నా అపాయింట్మెంట్ ఆర్డర్ ఏదో క్యాన్సిల్ చేసిస్తే నేను ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పాను. ఇంటికా అని సీరియస్గా అడిగాడు. హా, ఇంటికే, రేపు వైజాగ్ వెళ్తాను అని గొనుక్కుంటూ చెప్పాను. వెళ్ళు అన్నాడు మైకేల్. ఇంత ఈజీగా వెళ్ళు అంటున్నాడేంటి అని ఆశ్చర్యపోయి అయోమయంగా చూశాను. ఏంటలా చూస్తున్నావు, నేను తెలుగులోనే చెప్తున్నాను కదా అని సీరియస్గా అడుగుతూ తన చైర్ నుండి లేచి వచ్చి టేబుల్కి ఆనుకొని నా ఎదురుగా నుంచున్నాడు మైకేల్. నేను కూడా వెంటనే పైకి లేచి అవును అన్నట్లు తలూపాను. సో నేను చెప్పేది నీకు అర్థం కావడం లేదంటే నీకు Telugu రాదన్నమాట. సరే, బేసిక్గా నాకు కూడా Telugu అంత బాగా రాదు. So let's try some other language. French ఓకేనా అని అడిగాడు మైకేల్. ఫ్రెంచా? నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ తప్ప ఇంకా ఫ్రెంచ్ లాంగ్వేజ్ ఏం తెలియదే అని మనసులోనే అనుకున్నాను నేను. మీ ధీరే అని కళ్ళెగరేస్తూ అన్నాడు. దాని మీనింగ్ ఏంటో అర్థం కాక, ఒక పక్క అదే భాష తెలియక నాకు అసహనం వచ్చేసింది. అర్థం కావడం లేదు కదా అని అడిగాడు మైకేల్. అన్నాను. టెల్ మీ అని దాని మీనింగ్. సో నువ్వు లైఫ్లో తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని ఇప్పుడైనా నీకు అర్థం కావాలి. ఫస్ట్ వాటి మీద ఫోకస్ చేయి, తర్వాత ఈ చిన్నపిల్లల ఆటలు ఆడొచ్చు. నీకు అంత సరదాగా ఉంటే చెప్పు, గట్టిగా ట్రై చేసి ఒక 1 ఇయర్లో ఇద్దరిని నీ చేతిలో పెడతాను, చక్కగా ఆడించుకోవచ్చు అని కోపంగా చెప్పాడు మైకేల్. ఆ మాటతో రోషం పొంగుకొచ్చింది. అంటే మీ పిల్లల్ని ఆడించే కేర్ టేకర్లా కనిపిస్తున్నానా అని అనుకున్నాను. నా మనసులో మాటలు చదివినట్లు నీ పిల్లలకి నువ్వే కేర్ టేకర్గా ఉండడంలో తప్పులేదు అని అన్నాడు మైకేల్. నా పిల్లలా? కళ్ళు బయటికి వచ్చేసేంత పెద్దవి చేసి అడిగాను. నో నో, కరెక్షన్ రిక్వైర్డ్, మన పిల్లలు అన్నాడు మైకేల్. ఆ మాటతో నేను ఆశ్చర్యపోతూ, అంటే మీరు నాకు ప్రపోజ్ చేశారు అని అన్నాను. ఆ మాటతో he smiled. నాకే తెలియని ఎగ్జైట్మెంట్తో, అర్థమవుతుందా మీకు, మీరు నాకు ప్రపోజ్ చేశారు అన్నాను. వెంటనే నా నడుము చుట్టూ చేతులేసి గాఢంగా నా మెడవంపుల్లో ముద్దు పెట్టేశాడు మైకేల్. నా నడుమును శృతి చేస్తున్న మైకేల్ చేతులకి అనుగుణంగా ఊపిరి తీసుకుంటూ వైజాగ్ వెళ్ళిపోతాను అన్నాను.
నాకిప్పటి వరకు వేరే ప్లాన్స్ ఏవీ లేవు, కానీ నువ్వు ఇంకొకసారి వైజాగ్ వెళ్తాను అనే మాట ఎత్తితే I swear రానున్న 5 ఏళ్ళు సంవత్సరానికి ఒక్కరు చొప్పున పిల్లల్ని కంటూ ఇంట్లో కూర్చోబెట్టేస్తాను నిన్ను అని సీరియస్గా చెప్పాడు. మైకేల్ చెప్పినంత అందంగా రానున్న 5 ఏళ్ళు ఉండవని నాకు మైకేల్కి ఇద్దరికీ ఆ క్షణం తెలియలేదు. అతను చేసే పనికి ఒక పక్క సిగ్గు ముంచుకొస్తుంటే, మీకు ఈ పబ్లిక్ రొమాన్స్ పిచ్చేంటి, ఎవరైనా చూస్తే ఎంత ఎంబారసింగ్గా ఉంటుంది అన్నాను. నీకు ఫ్రెంచ్ కిస్ తెలుసా? అసలు సంబంధం లేకుండా అడిగాడు మైకేల్. తెలీదంటే ఇప్పుడు ప్రాక్టికల్గా చూపిస్తారా అని అయోమయంగా మైకేల్ వైపు చూశాను. ఇప్పుడే కాదు, నీకింకా అంత వయసు రాలేదు అన్నాడు మైకేల్. ముద్దుకి వయసా? కప్పలా నోరు తెరిచి అడుగుతుంటే ముద్దుతో ఆగకపోతే వయసు అవసరమే కదా అన్నాడు మైకేల్. బాబోయ్, రోజు ఏం నోరు తెరిచి మాట్లాడకపోతే అబ్బా మాట్లాడితే బాగుండేది అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు మాట్లాడకపోవడమే బెస్ట్ అనిపిస్తుంది అని మనసులోనే అనుకున్నాను. వెంటనే నా బుగ్గ మీద తడుతూ వెళ్ళి రెస్ట్ తీసుకోపో అన్నాడు. మీరు మాటకు ఒకసారి రెస్ట్ అనకండి, మా నాన్నగారు కూడా ఇక్కడే వర్క్ చేస్తారు, 1.25 లక్ష క్వశ్చన్స్ ఉంటాయి నాకు అని అన్నాను. నన్ను నా కంగారుని చూసి తన పెదవుల మీదకి చిరునవ్వు చేరితే నాకు రోషం పొంగుకొచ్చింది. అయితే ఖాళీగా ఉండడం ఎందుకు అని బాహుబలి బడ్జెట్ రేంజ్ ఫైల్స్ తెచ్చి నా ముఖం మీద పెట్టి వాటిని స్టడీ చేయమని చెప్పాడు మైకేల్. నా ఓవర్ యాక్షన్కి నన్ను నేనే తిట్టుకోవడం తప్ప ఇంకేం చేయలేక వాటిని ముందేసుకొని కూర్చున్నాను. ఆ అకౌంట్స్ అన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి. బేసిక్ అకౌంట్స్ మిస్టేక్స్ కూడా లేకుండా బయట ఎలా అకౌంట్స్ మేనేజ్ చేస్తారో నాకు తెలుసు. అలాంటిది అంత పెద్ద పెద్ద కంపెనీస్ని రన్ చేస్తూ కూడా పర్ఫెక్ట్గా ట్యాక్సెస్ కడుతున్న మైకేల్ మీద నాకు ఆ క్షణంలో గౌరవం పెరిగిపోయింది. అవన్నీ పూర్తిగా స్టడీ చేసి ఎనాలిసిస్ రాసి ల్యాప్టాప్ షట్ చేస్తుంటే, ఈరోజు ఎంత వర్క్ చేసినా జీతం మాత్రం 1 మంత్ అయ్యాకే అని అంటూనే నా పక్కన కాఫీ కప్ పెట్టాడు అప్పుడే అక్కడికి వచ్చిన జోసఫ్. హే, నువ్వేంటిక్కడ అని ఆశ్చర్యంగా అడిగాను. అది పక్కన పెట్టు, రాత్రి ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయలేదేంటి అని కనుబొమ్మలు ఎగరేసి అడుగుతూ నా వైపు చూశాడు. తనని హర్ట్ చేయడం ఇష్టం లేక రాత్రి నేను త్వరగా పడుకున్నాను అని చెప్పాను. ఛా, నీ వాట్సాప్ లాస్ట్ సీన్ టైం ఎంత ఉందో తెలుసా అని వెటకారంగా అడిగాడు. దెబ్బకి సైలెంట్ ఇంకా. దిక్కులు చూస్తుంటే నా ముఖాన్ని తన వైపు తిప్పాడు జోసఫ్. నువ్వు మా అన్నయ్య రేడియస్ దాటి బయటికి ఎక్కడికి వెళ్ళలేవు, సో ఎక్కువగా స్ట్రెస్ అవ్వకు. తనకిష్టమైన వాటిని అంత సులువుగా వదులుకునే అలవాటు మా అన్నయ్యకి లేదు అని చెప్పాడు జోసఫ్. నా ఇష్టంతో మీకు సంబంధం లేదన్నమాట అయితే అని కోపంగా అడిగాను.
నీ ఇష్టంతో సంబంధం లేకపోతే ఈరోజు మనిద్దరం ఇక్కడ ఇలా మాట్లాడుకుంటూ కూర్చోము. నువ్వు మా అన్నయ్య భార్యగా మా ఇంట్లో ఉండి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. అండ్ నీకు ఇష్టం లేకుండా అన్నయ్య ఏం చెయ్యడు. అలా అని తన నుండి దూరం వెళ్ళడానికి మాత్రం ప్రయత్నించుకో, అన్నయ్యకి చాలా కోపం వస్తుంది అని అన్నాడు జోసెఫ్. అయినా మీకెలా తెలిసింది? మా డొక్కు ముఖం ప్రిన్సిపల్ లీక్ చేశాడా? నాకు మొదటి రోజు నుంచి వాడి మీద డౌటే అని కచ్చిగా అన్నాను. ఆ కాలేజ్ ఫౌండర్స్ ఎవరో కూడా తెలియకుండా అందులో చదువుతున్నావు చూడు, నీకు జోహార్లు మేడం అని వ్యంగ్యంగా అన్నాడు జోసెఫ్. ఎవరు మా ఫౌండర్స్ అని ఫోన్ తీసి గూగుల్ చేస్తే మైకేల్ వాళ్ళ పేరెంట్సే మా ఫౌండర్స్ అని తెలిసింది. దెబ్బకి అవాక్కై టైడ్ తెల్లదనం చూసినట్లు నోరు తెరిచేశాను. నా నోరు మూసేశాడు జోసెఫ్. అయితే రాత్రి మీ అన్నయ్య నా మీద చాలా కోపంగా ఉన్నట్లున్నారే అని గోళ్లు కొరుక్కుంటూ అడిగాను. చాలా ఆ ఫ్రస్ట్రేషన్ మా ఇంట్లో ఇంపోర్టెడ్ ఫ్లవర్ వేజెస్ మీద చూపించాడు అని చెప్పాడు జోసెఫ్. నిజంగానా అని కళ్ళు చాటంత చేసి అడిగాను. అఫ్కోర్స్, మరి రాత్రికి రాత్రి నీకు ఇంటర్న్గా జాబ్ వేసి మీ ఇంటికి పోస్ట్ కూడా పంపించాడు కదా అని అన్నాడు జోసెఫ్. ఎవరైనా మన కోసం ఎఫర్ట్స్ పెడుతున్నారు అన్నప్పుడు మనకి కలిగే చిన్న హ్యాపీనెస్, దానికి రీజన్ తెలియకపోయినా మనలో చిన్న గర్వం వస్తుంది కదా. అందులోనూ మైకేల్ లాంటి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అయితే ఇంకాను. నేను లిటరల్గా జోసెఫ్ చెప్పింది విని క్లౌడ్ నైన్లో ఉన్నాను ఆ సెకండ్. అయినా మీ డాడీకి బ్రెయిన్ లేదా అని అడిగాడు జోసెఫ్. ఆ మాటకి రియాలిటీలోకి వచ్చి ఆకాశం నుండి భూమిలోకి దిగి ఏం మాట్లాడుతున్నావు అని కాస్త కోపంగానే అడిగాను. పొద్దున్న 6 గంటలకు అసలు పోస్ట్ ఎక్కడైనా వస్తుందా? మీ డాడీకి పోస్టింగ్ టైమింగ్స్ కూడా తెలియకుండా అసలు ఆయనకి ఉద్యోగం ఎవరిచ్చారో అని అన్నాడు జోసెఫ్. గుర్రున్న జోసెఫ్ వైపు చూసి రేపు పొద్దున్న అందరూ నా గురించి కూడా ఇలాగే మాట్లాడుకుంటారు అని అన్నాను. ఎందుకు మాట్లాడుకుంటారు? నువ్వేమైనా మీ డాడీలాగా ఎంప్లాయీవా ఏంటి? You are the queen of this empire అని అన్నాడు జోసెఫ్. క్వీనా? నవ్వొచ్చింది తన మాటలకి. నేను చెప్పినా నువ్వు నమ్మవు, బట్ that's true అని భుజాలెగరేస్తూ చెప్పాడు జోసెఫ్. ఆ మాటతో కింగ్ను పెళ్లి చేసుకొని క్వీన్ అవ్వాలని నేనెప్పుడూ కలలు కనలేదు. నేను నా సామ్రాజ్యాన్ని స్థాపించాలని అనుకుంటున్నాను అని చెప్పాను. ఎందుకంత పెద్ద పెద్ద పదాలు వాడుతున్నావు, నాకేం అర్థం కాలేదు అని తెల్లమొహం వేశాడు జోసెఫ్. ఇంతలో ఏంటింకా ఇక్కడే ఉన్నావు, నైట్ వాచ్మెన్ డ్యూటీ తీసుకున్నావా అని అడిగాడు అప్పుడే అక్కడికి వచ్చిన మైకెల్. చిన్నగా జోసెఫ్ అక్కడి నుంచి జారుకున్నాడు. మీరిచ్చిన వర్క్ కంప్లీట్ అయ్యేటప్పటికీ ఇంత టైం అయింది అని టైర్డ్గా చెప్పాను.
అంతా ఈరోజే కంప్లీట్ చేయమని నిన్ను అడిగానా అన్నాడు మైకేల్. మూతిముడి చూసి కోపంగా మైకేల్ వైపు చూశాను. ఏంటి అన్నట్టు ఒక లుక్ వేయగానే నా బ్యాగ్ సర్దుకుంటుంటే నా ముంజేతిని పట్టుకొని మీదకి లాగాడు మైకేల్. దెబ్బకు వెళ్ళి మైకేల్ ఉక్కు బాడీకి తగిలి ముక్కు పచ్చడైంది నాకు. ఆవ్ అని నా ముక్కుని తడుముకుంటూ అన్నాను. నన్ను చూసి చిన్నగా నవ్వి, it's late night Sri అని సీరియస్గా అన్నాడు మైకేల్. లేట్ చేసేసి ఎంత ముచ్చటగా మాట్లాడుతున్నాడో చూడు అని మనసులోనే అనుకున్నాను. నైట్ షిఫ్ట్ మారడంతో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే నేను అతన్ని విడిపించుకొని బుద్ధిగా ఆఫీస్ బయటికి వెళ్ళిపోయాను. నాకు అక్కడి నుంచి క్యాబ్స్ బుక్ అవడం లేదు. టెన్షన్ వచ్చేస్తుంది. అప్పటికే 8:30 దాటుతోంది. ఇంటికి లేట్ అయ్యింది. అమ్మ చేతిలో మూడింది నాకు అని ఫిక్స్ అయిపోయాను ఇంకా. ఓయ్, ఒక్కతివే ఎక్కడికి వెళ్తున్నావు అని అన్నాడు జోసఫ్. ఇంటికి అన్నాను. అన్నయ్య కూడా వస్తాడుగా, కలిసి వెళ్ళు అని చెప్పాడు జోసఫ్. చంపేస్తాను నిన్ను అని కోపంగా అన్నాను. అరే, ప్రైవసీ ఇస్తే కూడా తీసుకోవబ్బా నువ్వు అని అడిగాడు జోసఫ్. జోసఫ్ ప్లీజ్ వెళ్ళు నువ్వింకా, నాకింకా లేట్ అయితే ఆటో కూడా దొరకదు అని అన్నాను. It's okay, your wish అని సింపుల్గా భుజాలెగరేసి వెళ్ళిపోయాడు జోసఫ్. అక్కడి నుండి ముందుకు నడుస్తూ చీకటిలో రోడ్డు దాటుతుంటే కారు ఆపి విండో ఓపెన్ చేశాడు మైకేల్. అతని చూపు మూసుకొని కారు ఎక్కు అన్నట్లు డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చినట్లుగా అనిపిస్తే ఇంకేం మాట్లాడకుండా వెంటనే కారెక్కి కూర్చున్నాను. రేపటి నుండి క్యాబిన్లోనే ఉండు, వర్క్ అయ్యాక వెళ్దాం అని చెప్పాడు మైకేల్. అన్నాను. తనేం మాట్లాడడం లేదు. నాకు ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కావడం లేదు. వచ్చి రాని దగ్గు దగ్గి నా మీద ఇంకా కోపంగానే ఉన్నారా అన్నాను. కోపమా? బ్లాంక్ ఫేస్తో చూశాడు మైకేల్. అదే వైజాగ్ ఆఫీస్లో అప్లై చేశాను కదా అని చెప్పాను. ఇప్పుడు కోపం రాలేదు, బట్ నెక్స్ట్ టైం ఇలాంటి ప్లాన్స్ వేస్తే I swear ఇంత సాఫ్ట్గా మాత్రం రియాక్ట్ అవ్వను అని సీరియస్గానే చెప్పాడు మైకేల్. సాఫ్ట్ రియాక్షన్ అంటే ఇదా? కళ్ళగుడ్లు బయటికి వచ్చేశాయి నాకు. సీట్ బెల్ట్ పెట్టుకో అని ఒక్కసారిగా రైస్ చేశాడు స్పీడ్. బాబోయ్ మైకేల్ గారు ఆపండి, ఇంత స్పీడ్ ఏంటి అన్నాను రెండు చేతులతో నా పక్కనే ఉన్న కార్ డోర్ పట్టుకొని. ఆ స్పీడ్కి ఎగిరిపోతానేమోనని భయం వేస్తుంటే కళ్ళు గట్టిగా మూసేశాను. మినిమం అరగంట ఎక్స్పెక్ట్ చేసిన జర్నీ కరెక్ట్గా 12 నిమిషాల్లో అయిపోయింది. మా ఇంటి ముందు కారు ఆగగానే ఒక నిమిషం తలంతా తిరిగిపోయింది నాకు. మైకేల్ రెండుగా కనిపిస్తుంటే చెంప మీద చెయ్యేసి బలవంతంగా కళ్ళు తెరుచుకుంటూ బాగానే ఉన్నాను కదా నేను అన్నాను. నాకు వాటర్ బాటిల్ ఇచ్చి నేను వాటర్ తాగగానే నా పెదవుల మీద పెక్కిచ్చాడు మైకేల్. తాగిన వాటర్ దెబ్బకి గొంతులోకి దిగేసింది. దేవుడా, మా బామ్మ ఇంటి బయటే కూర్చుంటుంది మైకేల్ గారు ఈ టైంలో అని కంగారుగా చెప్పాను. నువ్వు కంగారుగా ఉన్నప్పుడు భలే ముద్దుగా ఉంటావు తెలుసా అని మరొక్కసారి ముద్దు పెట్టేసరికి మతిపోయింది నాకు. అందుకేనా ఎప్పుడు కంగారు పడతారు నన్ను అని తన భుజాల మీద చేయేస్తూ అడిగాను.
తన సీట్లో నుండే నన్ను ఎత్తుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ, I somehow like your fragrance, చాలా పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్పాడు మైకేల్. నేనేం పెర్ఫ్యూమ్ వాడను కదా అన్నాను. నీ ఒరిజినల్ ఫ్రాగ్రెన్స్ గురించి చెప్తున్నాను అన్నాడు మైకేల్. అది వినగానే అప్రయత్నంగా నా చేతులు రెండు స్టీరింగ్ మీదకి వెళ్ళిపోయి అనుకోకుండా హారన్ ప్రెస్ అయ్యింది. దాంతో జానకి ఎవరే అది, మనింటి ముందు కారాగింది అంటూ బయటికి వచ్చేసింది మా నానమ్మ. అది గమనించి అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక ఈరోజు ఇంట్లో నాకు బడిత పూజే అని టెన్షన్ పడుతున్న నన్ను చూసి చిన్నగా నవ్వాడు మైకేల్. నవ్వకపోతే ఏదైనా ఐడియా చెప్పొచ్చు కదా సార్ అని మొత్తంగా కారులో కిందకి ఒదిగిపోయి అడిగాను. ఐడియా ఇస్తే నాకేమిస్తావో చెప్పు అన్నాడు మైకేల్. డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకురానా రేపు? ఓ, మీరు చాక్లెట్ తినరు కదా, పోనీ బిర్యానీ అన్నాను. సీరియస్గా చూస్తున్న నా వైపు మైకేల్ని చూస్తూ, సరే మీరేం చెప్తే అదే తెస్తాను, ఏం కావాలి అని అడిగాను. అది తెచ్చేది కాదు, ఇచ్చేది అన్నాడు మైకేల్. నేను ముద్దులు లాంటివి ఇవ్వను అతను అడగకుండానే గట్టిగా చెప్పేశాను. దాంతో నన్ను ఎగాదిగా చూసి, నాకు కావాలంటే అది నేనే తీసుకుంటాను, అది కాదు నాకు కావాల్సింది అన్నాడు మైకేల్. అబ్బా, ఏం కావాలో త్వరగా చెప్పండి, నాకు నడుము నొప్పిగా వస్తోంది, ఇంకా ఇలా బెండై ఉండలేను అని అన్నాను. నీ సిగ్నేచర్ కావాలి అన్నాడు మైకేల్. నా సిగ్నేచరా? దానితో మీకేంటి పని? అయినా నాకు బ్యాంక్ అకౌంట్ కూడా లేదు, నా పేరు మీద ప్రాపర్టీస్ అంతకంటే లేవు, సో మీరు ఎక్కడ పెట్టమంటే అక్కడ సైన్ చేసేస్తాను అని హడావుడిగా చెప్పేసేశాను. గుడ్ అన్నాడు. అంతే. ఏంటి గుడ్, చెప్పండి ఐడియా అన్నాను. నీకు బుద్ధి లేదు, ఇవి సీత్రూ గ్లాసెస్, మనకి వాళ్ళు కనిపిస్తారు కానీ వాళ్ళకి మనం కనిపించే ఛాన్స్ లేదు అని చెప్పాడు మైకేల్. కదా అని టక్కున లేచేసరికి కార్ హెడ్ బోర్డ్ తగిలింది నా తలకు. ఏడుపు ముఖం పెట్టి మైకేల్ వైపు చూసేసరికి నాకు దెబ్బ తగిలింది అని కర్టసీ కూడా లేదు తనకి. స్టీరింగ్ మీద వేళ్లాడిస్తూ చూస్తున్నాడు ఇంటివైపు. తను చూడలేదేమో అనుకొని నాకు దెబ్బ తగిలింది అని చెప్పాను. అదేమంత పెద్ద దెబ్బ కాదు అన్నాడు. నా ముఖం మాడిపోయింది. కోపంగా తన వైపు చూసి ముఖం తిప్పేశాను. ఎవరో అత్తయ్య, మనకెందుకు, లోపలికి రండి అని ఇంట్లో నుంచి అరిచింది అమ్మ. హా, అలానే ఉందిలే అంటూ నడుం పట్టుకొని లోపలికి వెళ్ళిపోయింది బయట దాకా వచ్చిన మా నాన్నమ్మ. బాయ్ అన్నాను కారు దిగి. అని వినిపించిందో లేదా నేనే ఊహించుకున్నానో తెలియదు కానీ కారు మాత్రం మెరుపు వేగంతో అక్కడి నుంచి కదిలిపోయింది. ఓయ్, ఎలా వచ్చావు? కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తున్న నన్ను సూటిగా చూస్తూ అడిగింది అమ్మ. బస్సులో వచ్చానమ్మా అన్నాను వెంటనే. ఇన్ని అబద్ధాలు స్పాంటేనియస్గా నా నోటి నుండి వస్తాయని కూడా నేనెప్పుడూ అనుకోలేదు.
ఈరోజు బస్సులు స్ట్రైక్ అంట కదా శ్రీనిధి, అంతలోనే అంది నాన్నమ్మ. అవును, కానీ నేను వచ్చింది ఆర్టీసీ బస్సులో కాదు, మా కాలేజ్ బస్సు కనిపిస్తే అందులో వచ్చేసా అని చెప్పాను. ఓహో అంది అమ్మ అనుమానంగానే. ఇంకా ఇక్కడే ఉంటే దొరికిపోతానేమోనని అర్థమవుతుంటే, ఆకలేస్తుందమ్మా, ఫ్రెష్ అయి వస్తాను అని లోపలికి వెళ్ళిపోయాను. అవునే జానకి, ఆడపిల్లకు ఈ ఉద్యోగాలేంటే, రాముణ్ణి అడిగితే కూడా ఏదో మాట దాటేస్తున్నాడు అంది మా అమ్మ. ఆ మాటలు విని ఈ ముసల్ది నా కొంప ముంచేలా ఉందిగా అనుకుని గబగబా ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి నన్ను చూసి ఆ టాపిక్ మార్చేసింది మా అమ్మ. ఎలా ఉంది మొదటి రోజు ఆఫీస్లో అంది అమ్మ. నరకం అన్నాను అన్నం కలుపుకుంటూ. బావుందా అని నా భుజాన వాలుతూ అంది ఆద్య. కూర గురించి అడుగుతుందని అనుకొని బావుంది అన్నాను. అంత బావుంటే అక్కడే ఉండిపోలేకపోయావా అని నవ్వుతూ అంది ఆద్య. ఎక్కడా అన్నాను దాని ఆటో పంచులు నాకింకా అర్థం కాక. నరకంలో అంది నవ్వుతూ. ఇడియట్ అని కసిరి దానికి కూడా అన్నం తినిపిస్తుంటే ఇంట్లోకొచ్చారు నాన్నగారు. ఆయన్ని చూడడమే ఆలస్యం, లోపలికి పరిగెత్తింది ఆద్య. ఎలా ఉంది ఫస్ట్ డే అని అడిగారు నాన్న. బాగానే ఉంది నాన్నగారు, పర్వాలేదు అన్నాను కాస్త టెన్షన్గానే. నేను చెప్పిన దాని గురించి అడిగావా అతన్ని అని అడిగారు. ఆ మాటతో ఆ టైంలో నాకు మైకేల్కి జరిగిన డిస్కషన్ గుర్తొచ్చి నా నోట్లోని అన్నం ముద్దను ఒక్కసారిగా మింగేసరికి నాకు గొంతు పొరబోయింది. ఆ తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే వెంటనే మన Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ప్రేమించుకుందాంరా సిరీస్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.